ఇంకో వారం రోజుల్లో నీకు ముప్పై సంవత్సరాలు నిండిపోతున్నాయి.
నాకు ముప్పై సంవత్సరాలు నిండబోతున్నాయని మీకెలా తెలుసు?
చెప్పాను కదా నీ గురించి నాకు మొత్తం తెలుసని. విజయవాడ గాంధీనగర్ రెండో వీధిలో ఇంటి నెంబరు మూడు వందల అరవై ఐదులో ఉంటున్నావని కూడా తెలుసు. గత రెండు నెలల నుంచి బాడుగు కూడా కట్టడం లేదని కూడా తెలుసు.
చాలు చాలు స్వామి, మిమ్మల్ని నేను నమ్ముతున్నా. నాకు ఒక తాయితీ కట్టి ఆ శాపం నుంచి నన్ను విముక్తుని చేయండి స్వామి.
తాయెత్తెందుకురా, నీకు ముప్పై సంవత్సరాలు నిండబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు ఒక్క అమ్మాయిని కూడా కలవలేదా?
అమ్మాయితో కాదు కదా, ఆంటీతో కూడా కలవలేదు స్వామి.
ఏమి, నీకేమన్నా లోపమా?
లేదు స్వామి, మీకు అంతా తెలుసు కదా, నా నోటి దోల వల్ల నాకు లవర్ కాదు కదా, ఫ్రెండ్ కూడా లేడు.
ఓహో,
ప్లీజ్ మీరే ఏదో ఒకటి చేసి నన్ను కాపాడండి స్వామి, ప్లీజ్ స్వామి, ప్లీజ్ ప్లీజ్.
దానికి ఒకే ఒక మార్గం ఉంది.
స్వామి,
ఒక వారం రోజుల లోపల నువ్వు ఎవరో ఒక స్త్రీతో కలవాలి.
లేకపోతే
లేకపోతే నీ జీవితం మొత్తం మూగవాళ్లా బతకాల్సి వస్తుంది.
తిండి లేకపోయినా బతకొచ్చు కానీ మాట లేకపోతే బతకలేను స్వామి.